Hi friends, welcome to my channel. Nandini పెళ్లి హర్షతో జరగకుండా ప్లాన్ చేసిన వైజయంతికి ఊహించని షాక్ ఇచ్చిన సత్య. నిజంగానే సత్య వైజయంతికి ఎటువంటి షాక్ ఇవ్వబోతుంది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నందిని అయితే హర్షతో పెళ్లి నాకు ఇష్టం లేదు, నేను ఇక్కడి నుంచే పారిపోతాను అని అంటుంది. మీ బాపు గురించి తెలుసు కదా, నువ్వు ఎక్కడ దాక్కున్నా సరే నిన్ను తీసుకువచ్చి హర్షకి ఇచ్చి పెళ్లి చేస్తాడు. నాకు కూడా నువ్వు ఆ అడుక్కునే ఇంటికి వెళ్ళడానికి కోడలుగా నాకు ఇష్టం లేదు. అసలు ఏమీ విలువలేని అడుక్కునే స్థాయిలో ఉన్న వాళ్ళ కుటుంబానికి నా కూతుర్ని కోడళ్ళగా ఎలా పంపిస్తాను? మీ బాపుని ఎదిరించైనా సరే ఈ పెళ్లిని నేను ఆపాలనుకుంటున్నాను, కానీ ఇప్పుడు కాదు. అసలు అతనితో నీకు పెళ్ళంటూ జరగదు. నా మీద నీకు నమ్మకం ఉంటే రా, లేకపోతే మీ బాపు చెప్పినట్టే హర్ష పక్కన కూర్చొని పెళ్లి చేసుకో అని వైజయంతి అయితే చెప్తూ ఉంటుంది నందినికి. ఇక వైజయంతి మీద ఇక నందిని అయితే నమ్మకం పెట్టుకొని పెళ్లి పీటల మీదకి కూర్చోవడానికి ఒప్పుకుంటుంది. మంగళ స్నానాలైతే మొదలవుతాయి. మంగళ స్నానాలకి నందిని వచ్చి హర్ష పక్కన కూర్చొని ఉంటుంది. ఇక నవ్వమని, నవ్వకపోతే అందరూ కొడుకు అందరికీ కూడా అనుమానం వస్తుందని వైజయంతి నందినితో చెప్తుంది. ఇక నందిని అయితే పై పైన నవ్వుతూ ఉంటుంది. మంగళ స్నానాలైతే పూర్తవుతాయి. క్రిష్ అయితే సత్యవంక అదే పనిగా చూస్తూ ఉంటాడు. ఇంతలో బాలు అయితే, ఏంటి బ్రో పదే పదే సత్యవంకే చూస్తూ ఉన్నావు, సత్యకి నీ వల్లే దిష్టి ఎక్కువ తగిలేటట్టుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. తర్వాత పెళ్లికి వచ్చిన బాలు మీనా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు నువ్వు ఈ పెళ్లి ఆపుతావేమో అనుకున్నాను, నువ్వే అతనికి ఎందుకు మాట ఇచ్చావో అని అడుగుతూ ఉంటాడు ఉంటుంది మీనా అయితే. అప్పుడే బాలు అయితే, మాట ఇచ్చానేంటి, వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి ఇష్టం, అలాంటప్పుడు ఈ పెళ్లి జరుగుతుందని కాకుండా జరగదని మాట ఇవ్వనా ఏంటి అని బాలు అయితే అంటూ ఉంటాడు. అసలు ఏ పరిస్థితుల్లో సత్య ఈ పెళ్లికి ఒప్పుకుందో తెలుసా అంటూ మీనా అయితే సత్య గురించి చెప్తుంది. అవునా, ఇలా జరిగిందా అని అనగానే, అవును ఇలా జరిగింది కాబట్టే నువ్వేదోలాగా ఈ పెళ్లి చెడగొడతావని నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వేమో ఆ కృషికేమో మాట ఇచ్చావు, ఈ పెళ్లి నేను దగ్గరుండి ఎటువంటి ఆటంకం లేకుండా జరిపిస్తానని అని మీనా చెప్తూ ఉంటుంది. చూడు, విధి రాసిన రాతని ఎవ్వరూ కూడా మార్చలేరు. అయినా నీలాంటి పూల కంపెనీ నేను పెళ్లి చేసుకోవాలని దేవుడు రాసి పెట్టాడు, లేకపోతే నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడు చెప్పు? నేను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందా లేదా? అలాగే వాళ్ళిద్దరి జీవితాన్ని కూడా ఆ దేవుడు ఎప్పుడో రాసి పెట్టేశాడు. సత్య కృష్ణనే పెళ్లి చేసుకోవాలి, కృష్ణ సత్య మెడలో తాళి కడతాడు, ఇదే జరిగేది, ఇదే ఫైనల్ అని అంటూ బాలు చెప్పేసి వెళ్ళిపోతాడు. తర్వాత నందినిని పెళ్లి కూతురు చేస్తారు. పెళ్లి కూతుర్ని చేసిన నందిని అయితే వైజయంతి దగ్గర అంటూ ఉంటుంది, నువ్వేం చేశావో ఏం పథకం వేశావో నాకు తెలీదు, కానీ నువ్వు మాత్రం ఏమీ తెలియనట్టు నా పెళ్ళేదో అంగరంగ వైభవంగా జరిగి ఆనందంగా ఉన్నట్టు నటిస్తున్నావు, నా వల్ల ఇంకా కావడం లేదో, ఈ పెళ్లి ఎలా ఆపాలనుకుంటున్నావు అని నందిని అయితే అడుగుతూ ఉంటుంది.
వైజయంతిని. అప్పుడే ఇక మీనా అటువైపుగా వెళ్తూ ఉంటుంది. నందిని వైజయంతి ఇద్దరు మాట్లాడుకునే మాటలను మీనా అయితే వినేస్తుంది. అప్పుడే వైజయంతి చెప్తూ ఉంటుంది నందినితో, నువ్వు ముందు మీ ఇద్దరు పెళ్లి కాదు, ముందు అన్నయ్య పెళ్లి అవ్వాలి, తరువాతే నీ పెళ్ళి అవ్వాలని చెప్తాను. అప్పుడు ముందు ఆ క్రిష్ సత్య మెడలో తాళి కట్టేస్తాడు. వాళ్ళిద్దరూ అనుకున్నట్టే పెళ్లి చేసుకుంటారు. తర్వాత పెళ్లికి ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. అప్పటికప్పుడు పెళ్లి ఎలాగైనా చెడగొట్టొచ్చు. లేకపోతే హర్షని కిడ్నాప్ చేయడమో లేదా హర్షని ఇల్లరికం రమ్మని ఎక్కువగా ఫోర్స్ చేయడము ఇలాంటివి చేస్తాను. అప్పుడు వాళ్లే తోక ముడుచుకొని వెళ్ళిపోతారు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇది విన్న మీనా అయితే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. హర్ష దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తుంది. అప్పుడే హర్ష అయితే వాళ్ళు ఇంతకీ తెగిచ్చారా, అయితే మా ప్లాన్ల మీద మేముంటాము అని సత్యతో విషయం చెప్తాడు హర్ష. అప్పుడే ఇక సత్య అయితే అంటే వాళ్ళ చెల్లిని మన ఇంటికి కోడలుగా పంపించడం మాత్రం వాళ్ళకి లోకువా, నన్ను మాత్రం ఆ ఇంటి కోడలుగా చేసుకొని బానిసగా చేయాలనుకుంటున్నారా అని సత్య అయితే అంటూ ఉంటుంది హర్షతో. అందుకనే కదా నేను క్రిష్ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటానని చెప్పేది. ఆ క్రిష్ చెల్లెలు నాకు భార్య అయితే మన ఇంట్లో తను సంతోషంగానే ఉంటుంది. కానీ నిన్ను వాళ్ళు అక్కడ ఇబ్బంది పెట్టకూడదంటే తనుని ఇక్కడ నేను కంట్రోల్లో పెట్టాలి అని చెప్పి హర్ష అయితే అంటూ ఉంటాడు. ఏదోటి చేద్దాం అని సత్య అయితే ప్లాన్ చేస్తుంది. ఇక పెళ్లి మండపం దగ్గరికి అందరూ కూడా చుట్టాలు వచ్చేస్తూ ఉంటారు. బంధువులతో చాలా హడావుడిగా ఉంటుంది. ఏంటి మహాదేవు గారు, మీరు ఒక సామాన్య కుటుంబం నుంచి కోడల్ని అల్లుణ్ణి తీసుకొచ్చుకుంటున్నారా? నిజంగా మీకు ఎంత జాలిగుండ ఉంది. పైకి అలా కటువుగా కనపడతారు కానీ మీలో మంచి మనిషి ఉన్నాడు, మంచితనం ఇంకా ఉంది అని అంటూ అందరూ కూడా ఇక పొగుడుతూ ఉంటారు మహాదేవుని. పెద్దమ్మ చెప్పింది నిజమే, నా రాజకీయ రంగానికి ఈ పెళ్లిళ్ళు సారథిగా మారబోతున్నాయా అని ఎంతో మహాదేవ్ ఆనందపడుతూ ఉంటాడు. పెళ్లి పీటల మీదకి పెళ్లి కొడుకుల్ని తీసుకువచ్చి కూర్చోబెడతారు. అప్పుడే ఇక వైజయంతి అయితే అంటూ ఉంటుంది, రెండు పెళ్ళిళ్ళు ఒకసారే కన్నా క్రిష్ పెళ్ళి సత్య పెళ్ళి అయ్యాక మన నందినిది హర్షది చేద్దాము అని వైజయంతి అంటూ ఉంటే అప్పుడే ఇక సత్య అయితే రెండు పెళ్ళిళ్ళు కలిపే జరగాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వైజయంతి అయితే నువ్వు పెళ్లి కూతురువి, నీ అభిప్రాయాలు ఇక్కడ ఎవరూ అడగలేదు అని అనగానే అప్పుడే హర్ష వచ్చి అంటూ ఉంటాడు, మా చెల్లి చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు కదా, మీ అందరి సమక్షంలోనే ఇద్దరం కలిసి మేము పెళ్ళిళ్ళు చేసుకుంటాం, కృష్ణని సత్య అలాగే నందినిని నేను పెళ్లి చేసుకుంటాము అంటూ చెప్తూ ఉంటాడు హర్ష అయితే. ఇంతలో పంతులు గారైతే ముహూర్తం టైం అవుతుంది కూర్చోండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక వైజయంతి అయితే ముందు క్రిష్ సత్య పెళ్లి జరిపించండి, క్రిష్ పెద్దవాడు కాబట్టి తన చెల్లెలు నందిని కాబట్టి వీళ్ళ పెళ్లి తర్వాత చేద్దురు గాని అని అంటూ ఉంటే లేదమ్మా, ముందు మీ అమ్మాయికి అలాగే మీ అల్లుడి గారికే పెళ్లి చెయ్యాలి, అది శాస్త్రం అని అనగానే ఒక్కసారి వైజయంతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వైజయంతి షాక్ అయిపోతూ ఉండగా ఇంతలో మహాదేవ్ అయితే పంతులు గారు చెప్తున్నారు కదా, అలాగే కానివ్వండి, ముందు నా కూతురిది అల్లుడిది పెళ్లి కానివ్వండి అని అంటూ ఉంటాడు మహాదేవ్ అయితే. మేళ తాళాల మధ్య వైజయంతి ప్లాన్ అంతా రివర్స్ అయిపోయి హర్ష అయితే నందినికి ఇష్టం లేకపోయినా నందిని మెడలో తాళి కట్టేస్తాడు. అప్పుడే ఇక సత్య అయితే వైజయంతి దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, నన్ను నీ కొడుక్కి ఇచ్చి చేయడానికి మాత్రం నీకు హోదాలు అద్దు రా హడ్డు రావటం లేదు, నా మీ ఇంటి అమ్మాయిని మా ఇంటికి పంపించడానికి మాత్రం హద్దులు వస్తున్నాయా? అందుకని మీ ప్లాన్ని తెలుసుకొని మీ ప్లాన్ని తిప్పికొట్టాలని ముందు పంతులు గారితో మాట్లాడి నందిని మా అన్నయ్య పెళ్ళి జరిపించాను అని అంటూ సత్య అయితే షాకిస్తుంది వైజయంతికి. అప్పుడే ఇక సత్య అంటూ ఉంటుంది, నువ్వు మహాదేవి ఇంట్లో కోడలిగా అడుగు పెడుతున్నావు, నీకింత పొగరు ఉండకూడదు అని అనగానే, ఇది పొగరు కాదు, నా స్వేచ్ఛ, నేను ఇలాగే ఉంటాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఈ అన్యాయం జరిగితే మాత్రం అస్సలు కూడా ఊరుకోను అని అంటూ సత్య అయితే వైజయంతికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.